హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ నమ్మకం. శైలజ వెనకే అడుగులు వేస్తున్న గోపీకృష్ణకు ఆమెను చూస్తుంటే మనసులో చిన్న అనుమానం కలిగింది. అవును, శైలజ గాని తనకు పడిపోయిందా? అందుకే అమ్మతో నిజం చెప్పలేదా? ఈ ఆలోచన రాగానే గోపీకృష్ణ ఛాతీ మరింత విశాలమైపోయింది. భుజాలు మరో రెండించులు వెడల్పయ్యాయి. వెన్నుపూసను సవరించుకొని మరింత నిటారుగా నడవడం మొదలుపెట్టాడు. శైలజ తనకు పడిపోయిందన్న ఊహ రాగానే మరింత హుషారుగా ఈలవేస్తూ నడవసాగాడు. గంట కిందట శైలజ ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని ఎంత భయపడిపోయాడు తాను. ఏమీ చెప్పలేదంటే తనంటే చాలా ఇష్టమై ఉండి ఉంటుంది. గంట కిందట తన ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొస్తుంది గోపీకృష్ణకు. ఏదో పేరెంటానికని వెళ్ళిన అమ్మ తిరిగి రావడం తెలుస్తూనే ఉంది. తలుపులు తెరిచిన శబ్దం అవుతుంటే పక్క మీద నుండి లేవబోయేంతలో లోపలకు రా అమ్మ, ఇలా వచ్చి కూర్చో అమ్మ మాటలు వినిపించాయి. పేరంటం నుండి వస్తూ అమ్మ ఎవర్నో వెంట తీసుకువచ్చిందని తెలుస్తూనే ఉంది. బయటకు వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకునేంతలో మా అబ్బాయిని చెప్పుకోవడం కాదు కానీ చదువు తప్ప వేరే విషయం ఏదీ పట్టదు మా వాడికి. ఏ సంవత్సరం చదువుతున్నాడంటే అవేవీ నాకు తెలియదు కానీ కిందటేడు కాక ఆ కిందటేడు వైజాగ్లోనే జాయిన్ అయ్యాడు. అంటే ఇప్పటికీ రెండేండ్లు అయింది. ఎప్పుడూ క్లాస్ ఫస్ట్ వాడిదేనటమ్మా. అందరూ కుళ్ళుకుంటారటమ్మా వీడిని చూసి. మాస్టార్లు కూడా ఎప్పుడూ వాడినే పొగుడుతూ ఉంటారట. మాస్టార్ల దిష్టే నాకు కొట్టేట్టు ఉందమ్మా అని అప్పుడప్పుడు సరదాగా పరాచికలాడుతూ ఉంటాడు. ఏమిటో వాళ్ళ నాన్నగారు ఉండి ఉంటే వాడిని చూసుకుని ఎంత ముచ్చట పడిపోయేవారో. మాకు ఆ అదృష్టం లేదు. ఆయన పోయినప్పటినుంచి వాడిని చూసుకునే బతుకుతున్నాను. వాడు నా ఆశలను నిలబెట్టి బాగా చదువుకుంటున్నాడు. మరొక్క మూడేళ్లల్లో వాడి చదువు పూర్తయిపోయి డాక్టర్గా ఉద్యోగంలో చేరిపోతే నాకు అంతకన్నా కావలసిందేముంది? అసలు వాడికి ఆ డాక్టరీలో సీటు వచ్చినప్పుడు ఊరంతా పొగిడేశారమ్మా. పోనీలే, నీ కష్టాలన్నీ తీరిపోయాయని అందరూ అన్నారు. అందుకే ఎంత కష్టమైనా ఎంత డబ్బైనా వాడిని చదివించుకుంటూ ఉన్నాను. అమ్మ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఎవరు ఇంటికి వచ్చినా వాళ్లకు నా గురించి పొగుడుతూ చెప్పడం అమ్మకు చాలా ఇష్టం. మరి నేను ఇచ్చిన బిల్డప్ అటువంటిది. మరి నన్ను బాగా పొగిడించుకున్నాక అప్పుడు అమ్మ, బాబూ ఇలా రానన్నా ఒక్కసారి అని అమ్మ చేత పిలిపించుకొని అప్పుడు ముందు గదిలోంచి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడమంటే నాకు మహా సరదా. ఆ వచ్చిన వాళ్ళు, అబ్బా డాక్టర్ చదువుతున్నావా బాబు, ఎంతో తెలివైన వాళ్లకు గాని వైజాగ్లో సీట్ రాదట, మీ అమ్మ అదృష్టవంతురాలు, కొంచెం మా పిల్లవాడికి ఎలా చదవాలో చెప్పు బాబు, వాడిని డాక్టర్ను చేయిద్దామనుకుంటున్నాము అని మనతో బతిమిలాడుతున్నట్లు మాట్లాడుతుంటే ఆ ఎంజాయ్మెంటే వేరు. ఒక్కొక్కసారి ఆ వచ్చిన వాళ్ళల్లో అమ్మాయిలు కూడా ఉంటుంటారు. వాళ్ళు మన వంక హీరో వర్షిప్తో అడ్మైరింగ్గా చూస్తూ ఉంటే ఆ థ్రిల్లే వేరు. నేను ఈ థ్రిల్లు మిస్ అవ్వడానికి ఇష్టపడను. అందుకే అమ్మ పిలిచిన వెంటనే ముందు గదిలోకి వెళ్లకుండా నిద్రపోయినట్లు నటిస్తాను. అప్పుడు అమ్మ, పాపం రాత్రంతా చదువుకుంటూనే ఉన్నాడు బిడ్డ, రాత్రి అసలు పడుకున్నాడో లేదో, ఇప్పుడు నిద్ర కొరిగిపోయాడు అంటూ నా గురించి వచ్చిన వాళ్లకు మరింత పొగుడుతూ చెప్తుంది. ఆఖరికి నెమ్మదిగా నన్ను నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంది. నేనేమో కళ్ళు నులుముకుంటూ అప్పుడే లేచినట్లు ఏంటమ్మా అని అమాయకంగా అడుగుతాను. అప్పుడు ఆ వచ్చిన వాళ్ల గురించిన చుట్టరికమేదో చెప్పి, నిన్ను ఒక్కసారి చూస్తానంటే వాళ్లను తీసుకొచ్చాన్రా గోపి, ఒక్కసారి కనిపించి వెళ్ళిపో అని బతిమిలాడినట్లు అడుగుతుంది. అప్పుడు తాను అమాయకంగా ఎంతో విధేయుడిలా అలాగేనమ్మా అంటూ ఆ ముందు గదిలోకి వెళ్ళి వారి ముందు దర్జాగా కూర్చుంటాను. మరి కాసేపు అమ్మ చేత పొగిడించుకుందామని దుప్పటి మొహం మీదకు లాక్కుని అమ్మ మాటలు వింటున్నాను. వాడి కాలేజీలోనే చదువుతున్నానన్నావు, నువ్వే సంవత్సరం జాయిన్ అయ్యావమ్మా? అమ్మ మాటలు. మా కాలేజమ్మాయా? కొంప మునిగిపోయింది. నేను కిందటేడు జాయిన్ అయ్యానండి. అయితే మా వాడి తర్వాతే జాయిన్ అయ్యావు, వాడి తర్వాత క్లాస్ అన్నమాట నీది. మా వాడి పేరు గోపి, నీకు తెలిసే ఉంటుంది అంది అమ్మ. మా సీనియర్ల పేర్లు మాకంతగా తెలియవండి, మా క్లాసు వాళ్లే తెలుస్తారు మాకు. ఆ అమ్మాయి మాటలు. పోనీలే ఇప్పుడు తెలుసుకుందువుగాని, నిన్ను ఇంటికి కూడా పిలవకపోతే అదేమిటమ్మా, మన ఊరు చుట్టం చూపుగా వచ్చిన మా కాలేజీ అమ్మాయిని మన ఇంటికి కూడా పిలవవా అని నాతో దెబ్బలాడతాడమ్మా. వాడికి మర్యాదలవి చాలా ఎక్కువ. అంత చదువు ఉందని కొంచెం కూడా అహంకారము ఉండదు. ఆడపిల్లలంటే ఎంత మర్యాద ఇస్తాడో చెప్పలేం. ఆడపిల్లలను కన్నెత్తి కూడా చూడడు. నీతో చెప్పకూడదు కానీ నువ్వు మా పిల్లలాగే అనిపించి చెప్పేస్తున్నాను, ఏమనుకోకు. బాగా చదువుకుంటాడని మా వాడంటే అమ్మాయిలంతా పడిచస్తారట. నీ కోడల్ని ఎంచుకోవాలంటే నాకు మా చెడ్డ చిక్కు వచ్చి పడుతుందమ్మా. ఎవరిని ఎంచుకుంటే ఎవరికి కోపం వస్తుందోనని అంటాడు సరదాగా.
వాడిని చూశాక నువ్వు అంటావు మీ అబ్బాయి చాలా మంచివాడండి అని చెప్తోంది అమ్మ. అమ్మో, అమ్మ మాటలకు అడ్డుకట్ట వేయకపోతే లాభం లేదు. ఇంకా ఎన్ని చెప్తుందో నా గురించి. నేనంటే తెలియని వారి దగ్గర నా గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చు. మా కాలేజీ అమ్మాయంటే కిందటి సంవత్సరమే జాయిన్ అయిందంటే అమ్మో మన పరువు బజార్న పడిపోతుంది. అలాగని ముందు గదిలోకి వెళ్ళి ఆ అమ్మాయి ఎవరో ఆమెకు ముఖం చూపించలేడు. ఇక్కడ నుండి పారిపోదామనుకుంటే ముందు గదిలోకి తప్పించి వేరే దారి లేదు. భగవంతుడా, ఏది దారి అని అనుకుంటుండగానే, నాన్నా గోపీ, లేచే ఉన్నావా? ఒకసారి ఇలా ముందు గదిలోకి రా, మీ కాలేజీ అమ్మాయి వచ్చింది, బయటకు వచ్చి పలకరించు అంటూ అమ్మ చక్కా వచ్చింది. ఇక వేరే దారి లేదు. గుండెలు పీచు పీచుమంటుంటే ముందు గదిలోకి వచ్చాడు తాను. ఎదురుగా తన క్లాస్మేట్ శైలజ. ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. అమ్మ పుట్టిల్లు గురించి మేనమామ దగ్గర గొప్పలు చెప్పుకునేది అన్నట్లు అయింది నా పరిస్థితి. బక్కచిక్కిపోయి హలో అని వినిపించి వినిపించినట్లుగా తలదించుకున్నాడు తను. అదంతా మర్యాదేనని అనుకుంటుంది అమ్మ. శైలజ ఎక్కడ అమ్మకు నిజం చెప్పేస్తుందోనని తనకు ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. తన గుండె శబ్దం తనకే వినిపిస్తోంది. అరిచేతులు అరికాళ్ళు చల్లబడిపోయాయి. అక్కడ అమ్మ ఉందిగాని లేకపోతే శైలజ కాళ్ళు పట్టుకునేవాడేమో తను నిజం చెప్పొద్దు అని. అమ్మ ఇదేదీ గ్రహించే స్థితిలో లేదు. తన ధోరణిలో తాను ఉంది. అమ్మా, మా అబ్బాయి తెలుసు కదా, కాలేజీలో చూసే ఉంటావు, బాగా చదువుకుంటాడు కదా, చాలా మంచివాడు కదా, అందరూ మెచ్చుకుంటారు కదా అమాయకంగా అడుగుతోంది అమ్మ. అవునండి, మీరన్నది నిజమే తన వంక ఒక్క చూపు చూసి అంది శైలజ. ఆమె అలా అంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు తాను. ఆమె మాటతో వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది తనకు. జరిగిందంతా గుర్తుకు వచ్చింది గోపీకృష్ణకు. తన పక్కనే నడుస్తున్న శైలజ వైపు చూశాడు. ఆమె తల తిప్పకుండా ముందుకే చూస్తూ నడుస్తోంది. తన గురించి నిజం చెప్పలేదంటే ఆమె తనకు నిజంగా పడిపోయే ఉంటుంది. చదవడన్న మాటేగాని తనకేం తక్కువ, తెల్లగా పొడువుగా ఉంటాడు, ఇంకేం కావాలి అమ్మాయిలు ప్రేమించడానికి? ఈ ఆలోచన రాగానే ధైర్యంగా శైలజ వైపు తిరిగి, చాలా thanks అండి, నా పరువు నిలబెట్టారు అన్నాడు హుషారుగా. గోపీకృష్ణ మాటలు విన్న శైలజకు గత రెండు గంటల నుండి జరిగిన విషయమంతా కళ్ల ముందు కదిలాడింది. వదిన వాళ్ల అన్నయ్య భార్య శ్రీమంతానికి అమ్మ రావడం కుదరక ఎవరూ వెళ్ళకపోతే బాగుండదని తనను పంపించింది. ఫంక్షన్కి అటెండ్ అయి వెంటనే వచ్చేద్దుగాని అంటూ. అక్కడ తను మెడిసిన్ చదువుతున్నానని తెలిసి ఇదిగో గోపీకృష్ణ వాళ్ల అమ్మగారు బలవంతాన ఇంటికి తీసుకువచ్చారు.
వాళ్ళింట్లో చూసే వరకు ఆ గోపీకృష్ణ ఎవరో తెలియదు తనకు. తనకు జస్ట్ సీనియర్ అయి బాగా చదువుకున్న అబ్బాయి ఎవరో తనకు తెలియకపోవడం ఏమిటి అని ఎంత ఆలోచించిందో తాను. ఎందుకంటే కాలేజీలో బాగా చదువుతున్న వాళ్ళంటే అందరికీ తెలుస్తారు. వాళ్ళ అమ్మగారి మాటలు విని ఎవరబ్బా అంత బాగా చదువుతున్నతను, అమ్మాయిలందరూ అంత పడి చచ్చిపోయేవాడు, అందగాడు అని బుర్రబద్దలు కొట్టుకుంది. తాను చూస్తే ఇదిగో ఈ దరిద్రుడు. ఆ అబ్బాయిని కృష్ణ అని కాలేజీలో పిలుస్తారందరూ. గొప్పల కోసం క్రిష్ అని పిలవమంటాడట అందరినీ. తనకి వన్ ఇయర్ సీనియర్ గాని ఫస్ట్ ఇయర్లో పరీక్ష పోయి సప్లిమెంటరీలో కూడా పాస్ అవ్వక మరలా తమ బ్యాచ్తో ఎగ్జామ్ రాశాడు. జూనియర్స్తో కలిసిపోయానన్న సిగ్గు లేదు, ఒక సంవత్సరం పోయిందన్న బాధ లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని బాగా చదువుకోవాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇలాగే ఉంటే ఐదేళ్లు కాదు మరో పదేళ్లైనా వీడు మెడికల్ కాలేజీని వెల్ వదులుతాడా డౌటే. చదవడం సంగతి పక్కన పెట్టి అసలు క్లాసులకే సరిగ్గా రాడు. వస్తే అమ్మాయిల మీద వెదవ కామెంట్సు వీడును. పెద్ద అందగాడు మరి, వీడికి పడిపోతారు వెదవ ఎర్రకోతిలాగా ఆ రంగు వాడును. పాపం వాళ్ళమ్మని చూస్తే జాలేసింది. ఎంత తాపత్రయపడుతుందో కొడుకు కోసం. ఈ కొడుకు ఇలాంటి వెదవని తెలిస్తే గుండె ఆగిపోతుందేమో ఆవిడకి. చెప్పొద్దు, నోటి వరకు వచ్చింది నిజం చెప్పేద్దామని. కానీ ఆవిడని చూస్తే నిజం చెప్పబుద్ధి కాలేదు. ఆ పాపం తానెందుకు మూట కట్టుకోవడం? వాడి పాపం పండినప్పుడే ఆవిడికి నిజం తెలుస్తుంది. అందుకే తాను నిజం చెప్పలేదు. తనకు సమాధానం చెప్పకుండా ఆలోచనలలో మునిగిపోయిన శైలజను చూసి సిగ్గుతో తనకు సమాధానం చెప్పడం లేదని అనుకున్న గోపీకృష్ణ, thanks అండి, నా పరువు కాపాడారు మా అమ్మ దగ్గర, శైలజకు దగ్గరగా జరుగుతూ అన్నాడు మరొక్కసారి. ఆ మాటలకు చివ్వున తలెత్తి చూసింది శైలజ. మీ పరువు కాపాడడానికి నేను అబద్ధం చెప్పలేదు. మీ మీద మీ అమ్మగారికున్న నమ్మకము వమ్ము చేయడం ఇష్టం లేక నిజం చెప్పలేదు. మీ అమ్మగారు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒక అబద్ధం చెప్పి నేను నిలబెట్టాను. ఒక కొడుకుగా ఆమె నమ్మకాన్ని నిలబెట్టడానికి మీరేం చేస్తారో ఆలోచించుకోండి. ఇంకొక్క విషయం, ఈరోజు సాకుగా చూపి నాతో మాట్లాడడానికి ఎప్పుడూ ప్రయత్నించకండి. అబద్ధాలు చెప్పేవాళ్లంటే నాకు పరమ అసహ్యం. ఈ మాటలన్నీ వడివడిగా అని ముందుకు వెళ్ళిపోయింది శైలజ. ఆమె మాటలకు నిశ్చేష్టుడైపోయాడు గోపీకృష్ణ. ఊహించని పరిణామమిది.
ఇంటికి వచ్చాడేగాని గోపీకృష్ణ మనసు అల్లకల్లోలంగా ఉంది. మీ పరువు కాపాడడానికి నేనబద్ధం చెప్పలేదు. మీ మీద మీ అమ్మగారికున్న నమ్మకం ఒమ్ము చేయడం ఇష్టం లేక నిజం చెప్పలేదు. ఒక అబద్ధం చెప్పి మీ అమ్మగారికి మీ మీదున్న నమ్మకాన్ని నిలబెట్టాను. నన్ను చూసినప్పుడల్లా ఈ విషయం గుర్తుపెట్టుకోండి అన్న శైలజ మాటలే మాటిమాటికి వినిపిస్తున్నాయి. భోంచేస్తున్నా, పడుకుంటున్నా, ఏమి చేస్తున్నా అవే మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. మీ గురించి కాదు, మీ అమ్మగారి గురించి. తనకు సంబంధం లేని వ్యక్తిని తొలిసారి, అదే చివరిసారి కూడా కావచ్చు కలిసిన వ్యక్తి గురించే శైలజ ఇంత ఆలోచించినప్పుడు అమ్మ రక్త మాంసాలతో తయారైన తాను ఏ రోజు అమ్మ గురించి ఆలోచించలేదు ఎందుకని? ఈరోజు అమ్మకు తను ఏమిటోనన్న నిజం తెలిసిపోతుందోనని ఎంత భయపడ్డాడు. ఈ రోజులాంటి పరిస్థితి ఎప్పుడైనా రావచ్చు కదా. అందరూ శైలజలాంటి వాళ్లే ఉండాలని ఏముంది? తనలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. నిజం ఎప్పటికీ దాగి ఉంటుందని ఎలా అనుకున్నాడు తాను? ఏ రోజైనా అమ్మకి నిజం తెలిస్తే ఆ రోజు పరిస్థితి ఏమిటి? ఈ ఆలోచన తనకెందుకు ఎప్పుడూ రాలేదు? ఆలోచనలతో బుర్ర గిర్రున తిరిగిపోతుంది గోపీకృష్ణకు. పడుకోనాయనా, రాత్రి మరీ ఎక్కువసేపు చదవద్దు. నిద్రపట్టక దొర్లుతున్న గోపీకృష్ణను చూసి అంది వాళ్ళమ్మ. ఎప్పుడూ అయితే అటువంటి మాటలు విని ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు, అమ్మని ఎలా బోల్తా కొట్టిస్తున్నానో అనుకుంటూ. ఇప్పుడు ఆ మాట గుండెల్లో బాకులా గుచ్చుకొని బాధ పెడుతుంది. అమ్మ నమ్మకాన్ని తూట్లు పొడిచేస్తున్నావు అంటూ. చిన్ననాటి తన ఫ్రెండు రాజా మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పటి నుండి నిన్ను మీ అమ్మ ఎంత కష్టపడి పెంచిందో నాకు తెలుసు. నీ అంతటా నీకు మెడిసిన్ ఎంట్రన్స్లో సీటు రాదని తెలుసు. అందుకే తప్పు అయినా ఎంట్రన్స్ ఎగ్జామ్లో నీకు హెల్ప్ చేశాను. సీటు వచ్చాక కష్టపడి చదివితే మీ కష్టాలు గట్టెక్కుతాయని అనుకున్నాను. కానీ నువ్విలా చదవకుండా ఆడపిల్లలకు సైట్ కొడుతూ మీ అమ్మకు అబద్ధాలు చెబుతూ తిరుగుతావని తెలిస్తే ఆ రోజు ఎగ్జామ్లో హెల్ప్ చేసేవాడినే కాదు. నువ్వు ఒకప్పుడు నా ఫ్రెండువని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నాను. నువ్విలాగా ఉంటే డాక్టర్వి కాదు కదా, కాంపౌండర్ కూడా అవ్వడానికి పనికిరావు, ఆలోచించుకో అన్నాడు. వాడిప్పుడు థర్డ్ ఇయర్కి వచ్చాడు. తానేమో ఇంకా సెకండ్ ఇయర్లోనే ఉన్నాడు. ఇప్పటికైనా చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే అదే సంవత్సరంలో ఎన్నాళ్ళు ఉంటాడో తనకే తెలియదు. తన తల్లి కష్టపడుతుందని వాడికి సానుభూతి ఉంది. మరి తనకెందుకు ఉండటం లేదు? అనర్హుడిని అందలమెక్కిస్తే ఇలాగే ఉంటుంది కాబోలు. అది తన ప్రతిభ కాకపోయినా మెడిసిన్ సీటు రాగానే తన కళ్ళు నెత్తికెక్కాయి. వచ్చిన అవకాశాన్ని నిలుపుకోలేకపోతున్నాడు తాను.
తనకు నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసి విసిగిపోయి తనతో మాట్లాడడం కూడా మానుకున్నాడు రాజా. ఒక పక్క రాజా మాటలు, ఇంకొక పక్క శైలజ మాటలు. శైలజ తన వంక చూసిన చూపు, ఆ చూపు తనకు బాకులాగా గుచ్చుకుంటోంది. గోపి మనసులో అంతర్మదనం మొదలైంది. నేను మారాలి, కష్టపడి చదివి ఇక నుంచి ప్రతి ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, నేను తెలివైన వాడిననే నమ్మకాన్ని నిలబెట్టాలి, నా భవిష్యత్తును నేను నిలుపుకోవాలి, అమ్మ నమ్మకాన్ని ఒమ్ము కానీయను, బాగా చదువుకుంటాను, అమ్మకు మంచి పేరు తీసుకొస్తాను మనసులోనే గట్టిగా నిశ్చయించుకున్నాడు గోపీకృష్ణ. ఆ ఆలోచన రావడంతోనే మనసు తేలికగా అనిపించింది గోపీకృష్ణకు.
ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.